Hi friends, welcome back to our channel. Friends, నేను ఈ మధ్యకాలంలో do or die publications నుండి విజయ శిఖరం అనే ఈ జిఎస్కు సంబంధించిన, జనరల్ స్టడీస్ సంబంధించిన ఒక బుక్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ బుక్స్ను నేను నిన్నటి రోజున మొత్తంగా చదివిన, చదివి చూసిన దీనిలో ఏ అంశాలు ఉన్నాయి, ఇది మనకు ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్స్కి జిఎస్ సరిపోతుందా, జనరల్ స్టడీస్ ఎలా ఉంది దీనిలోని టాపిక్స్ అని చెప్పేసి నేను నిన్న రోజున పూర్తిగా చదవడం జరిగింది. అయితే ఈ బుక్ తీసుకున్నాక నేను మీకు ఒక మంచి రివ్యూ, ఈ బుక్ పైన రివ్యూ వీడియో చేస్తా అని చెప్పేసి మొన్న వీడియోలో వీడియోలో చెప్పినాను. సో కాబట్టి ఈరోజు నేను ఈ బుక్ పైన మీకు పూర్తి రివ్యూ ఇవ్వబోతున్నా. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూసినట్టయితే ఈ బుక్లో ఉన్న అంశాలపైన మీకు పూర్తిగా ఒక అవగాహన వస్తుంది. ఈ బుక్ మీరు కొనుక్కోవాలి అనే ఆలోచన మీలో మొదలవుతుంది. ఖచ్చితంగా ఈ బుక్ను మీరు కొనుక్కుంటారు, ఎందుకంటే ఈ బుక్లో అంత విశిష్టమైన అంశాలు ఉన్నాయి. మన జిఎస్కు సంబంధించిన మంచి మంచి టాపిక్స్ ఉన్నాయి. ఒక నిరుద్యోగ అభ్యర్థి ఒక బుక్కును రచిస్తే ఆ బుక్ ఎంత స్టాండర్డ్ లెవెల్స్లో ఉంటుందో అన్న కోణంలో దీన్ని రచించడం జరిగింది. అంటే ఆథర్స్, సబ్జెక్టుకు సంబంధించిన ఆథర్స్ ఎవరైనా కానీ వాళ్ళ సబ్జెక్ట్లో నిపుణులై ఉంటేనే ఆ బుక్కును రచించడానికి వాళ్ళు ఒక ప్రాధాన్యత ఉంటుంది. కానీ ఒక నిరుద్యోగి అతను ఎక్కడ ఫెయిల్ అవుతాడు, ఏ అంశం పైన అతను వీక్గా ఉన్నాడు. జనరల్ స్టడీస్ ఉంది అనుకోండి, అదొక పెద్ద సమాహారం, అది అనేకమైన అంశాలు అందులో ఉంటాయి. దాంట్లో కొంతమంది మ్యాథ్స్లో వీక్ ఉంటారు, కొంతమంది కరెంట్ అఫైర్స్లో వీక్ ఉంటారు, కొంతమంది వరల్డ్ జియోగ్రఫీలో వీక్ ఉంటారు, కొంతమంది ఇండియన్ జియోగ్రఫీ, కొంతమంది కళలు సాహిత్యం లాంటి అంశాలలో వీక్ ఉంటారు. సో ఇదంతా వీక్ ఉన్నామని ఎవరికి ఆలోచిస్తారు? ఒక నిరుద్యోగి తను చదువుతున్నప్పుడు తనలో బలహీనతలు తను గుర్తించినప్పుడు తను అర్థం చేసుకుంటాడు. అలాంటి సందర్భంలో ఒక నిరుద్యోగి ఏమనుకుంటాడంటే ఇవన్నిటిని పొందుపరిచే ఒక చక్కటి సమాహారమైన జనరల్ స్టడీస్ బుక్ ఉంటే మంచిగుండు అనే ఆలోచన మొదలవుతుంది. అలాంటి బుక్కే ఇది. ఎందుకని నేను చెప్తున్నానంటే నిన్న రోజున దీన్ని మొత్తంగా నేను చూసిన, దీంట్లో మనకు జనరల్ స్టడీస్లో ఏమేమి అంశాలు ఉంటే బాగుంటుంది అనే అంశము దీంట్లో కరెక్ట్ పొందుపరిచిండ్రు. దీంట్లో ఏ ఒక్కటి కూడా తక్కువ లేదు. నిజంగా చెప్తున్నాను, మనకు ఇప్పుడు అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఏవైతే రాబోతున్నాయో, ఇప్పుడు మొన్న మూడు వందల ఇరవై నాలుగు పోస్టులతోని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రాబోతుంది, దేవాదాయ శాఖ నుండి రాబోతుంది. దాంట్లో ఖచ్చితంగా జిఎస్ ఉంటుంది. ఇప్పుడు పదహారు వేలు పద్దెనిమిది వేలతోనే పోలీసు డిపార్ట్మెంట్ నుండి హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ నోటిఫికేషన్ రాబోతుంది, కానిస్టేబుల్ నోటిఫికేషన్. దాంట్లో జిఎస్కి అయితే ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిదీ group one, group two, group three, every exam G S ఈ బుక్ అయితే ఖచ్చితంగా పనిచేస్తుంది. చాలా అద్భుతంగా ఉన్నది. ఇప్పుడు ఈ బుక్ గురించి మీకు చెప్పబోతున్నా పూర్తిగా. దీంట్లో ఉన్న మొదటిగా మనం చూసినట్టయితే దీంట్లో పాలిటీ అంశాలు అయితే చాలా చక్కగా ఉన్నాయి. పాలిటీ అంశాలలో మెయిన్గా మన పాలిటీలో బేసిక్స్ నుండి, అంటే పాలిటీ రాజ్యాంగ పాలన అనేది మన పరిచయం బేసిక్స్ నుండి చాలా చక్కగా వీళ్ళు వివరించడం జరిగింది. అదేవిధంగా పాలిటీలో పదిహేడు అంశాలు ఉన్నాయి, పదిహేడు ఎలిమెంట్స్ ఉన్నాయి. దాంట్లో భారత రాజ్యాంగ పరిమాణ క్రమం, ఇది అందరూ చదవాల్సిందే. దీంట్లోకి ఖచ్చితంగా ఒక నాలుగు మూడు బిట్లైనా పడతాయి చాలామందికి. అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాణం, రాజ్యాంగ పరిషత్, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. దీంట్లో చాలా ఈజీగా రాసిర్రు, అంటే అంత ఎక్కువగా ఎక్కువ పేజీలు పెట్టి మనకు బాగా బోరు కొట్టించే విధంగా లేకుండా చాలా ఈజీగా మన సగటు ఇప్పుడు కొత్తగా కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే నిరుద్యోగ అభ్యర్థికి కూడా అర్థమైన రీతిలో పొందుపరిచారు. ఇప్పుడు చూడండి, పాలిటీ రాజ్యాంగ విధాన పరిచయం అవడంతో ఇక్కడ మనకు ఎవరి బొమ్మ కనిపిస్తుంది? ఫస్ట్ ఫస్ట్ అరిస్టాటిల్ గారి బొమ్మ, ఇక్కడ అరిస్టాటిల్ గారి బొమ్మ. అదేవిధంగా మన భారత రాజ్యాంగం రాగానే మనకు అంబేద్కర్ గారి బొమ్మ. ఇట్లా మనకు చదువుతా అంటే ఈ విధంగా మినియేచర్స్, ఈ బొమ్మలు కూడా ఆ టాపిక్ సంబంధించిన అక్కడ అంటిస్తే మనము బొమ్మల చూడగానే మనకు సబ్జెక్ట్లో ఉన్న అంశాలు ఇది కాంటెంట్ ఇది ఉన్నది అని గుర్తుకొచ్చే విధంగా చాలా ఈజీగా పొందుపరిచారు అనమాట. ఇది పాలిటీ అంశాలు అయితే చాలా అద్భుతంగా రచించినారు. అదేవిధంగా మనకు లా కమిషన్ మేకాలే పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల ముప్పై ఐదు భారత రాజ్యాంగ పరిమాణ క్రమం ఎట్లా మొదలైంది, రెగ్యులేటింగ్ చట్టాలు ఎట్లా వచ్చినాయి, రెగ్యులేటింగ్ చట్టాల తర్వాత మనకు ఏ విధంగా మనకు పిట్స్ ఇండియా చట్టం, అదేవిధంగా చార్టర్ చట్టాలు మొత్తం ఇక్కడికి వెళ్ళి మొదలు పెడితే మనకు మొత్తం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టాలకి మొదలు పెడితే మింటో మార్లే సంస్కరణల వరకు ప్రతిదీ కూడా మింటో మార్లే సంస్కరణలు మనం ఎక్కడైనా చూస్తే దగ్గర దగ్గర ఓ పేపర్ నర ఉంటుంది. ఇక్కడ జస్ట్ మనకు జనరల్ స్టడీస్లో జస్ట్ మనకు ఒక ఎగ్జామ్లు ఎగ్జామ్ రాసే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే ఒక అభ్యర్థికి ఎంత అవసరమో అంతే మోతాదులో, అంటే పర్ఫెక్ట్ ఈ సబ్జెక్ట్లో ఉన్న అంశాన్ని పర్ఫెక్ట్ అందించారు. ఇక్కడ చూడండి, మింటో మార్లే సంస్కరణలు అనేది అందరూ తెలిసేది ఈ టాపిక్. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మింటో మార్లే సంస్కరణలు వచ్చినాయి. దీన్ని కేవలం పది పది లైన్లలో ఒకటేసారు. అంటే చాలా చక్కగా క్లుప్తంగా వివరించి ఏదైతే అవసరం ఉంటుందో అంత మట్టుకే రాశారు. అవసరం లేనిది అయితే ఎలిమినేట్ అయిపోయింది. చాలా బాగున్నది ఈ బుక్. ఇంకోటి వచ్చేసి భారత రాజ్యాంగ నిర్మాణం, ఈ విధంగా అద్భుతంగా ఉన్నది. నెక్స్ట్ టాపిక్ దీని తర్వాత వచ్చేసి ఎమ్మటే మొత్తం పదిహేడు అంశాలతోని బుక్ ఈ పాలిటీ రాసిర్రు. తర్వాత ఎన్నికల సంస్కరణలు అన్నీ కూడా పొందుపరిచారు. ఇలా ఏది లేదనేది కాదు, అన్నీ ఉన్నాయి. అండ్ భారతదేశ చరిత్ర, ఇక దీంట్లో నెక్స్ట్ యూనిట్ భారతదేశ చరిత్ర. ఇలా భారతదేశ చరిత్రలో నిజం చెప్తున్నా మనకి ఇలా అద్భుతంగా రచించారు. నిజంగా ఏంటంటే ఇలా ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్య భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర ఈ విధంగా రాసిరు. ప్రాచీన భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్ర పరిచయము, సింధు నాగరికత, ద్రావిడ నాగరికత, ఈ విధంగా నాగరికతల యొక్క అంశాలన్నిటి ఇలా పొందుపరచడం జరిగింది. అదేవిధంగా షోడశ మహాజన పదాలు, ఆరవ శతాబ్దం, వేద నాగరికత, ఆర్య నాగరికత, మగధ సామ్రాజ్యం, మౌర్య పూర్వ విదేశీ దండయాత్రలు, మౌర్య సామ్రాజ్యం, ఇవన్నీ కూడా ప్రాచీన భారతదేశ చరిత్రలోకి వస్తాయి. ఇక్కడికి వెళ్ళి మళ్ళీ మధ్యయుగ భారతదేశ చరిత్రలోకి పోతే మీ అందరికీ తెలిసిందే, భారతదేశంపై ఇస్లాం దండయాత్రలు చాలా అద్భుతంగా వివరించారు. నిజంగా ఎంత ఈజీగా ఉన్నదంటే పాయింట్ వైజ్ టాపిక్స్ చాలా అద్భుతంగా రాసినారు. కొత్తగా మేము ఉద్యోగాలు సాధించాలని ఎవరైనా కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వస్తే వాళ్ళకి చాలా అద్భుతంగా అర్థమయ్యే విధంగా విశ్లేషణ చాలా బాగుంది బుక్లో. ఎవరు కొనుక్కున్నా కానీ ఈజీగా అతి తక్కువ టైంలో అతి తక్కువ టైంలో జిఎస్ పైన పూర్తి పట్టొస్తుంది పూర్తి పట్టొస్తుంది. వాళ్ళకి ఈ బుక్ కొనుక్కున్నందుకు చాలా సంతృప్తిగా కూడా ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడున్న మీరు ఉదాహరణకు జిఎస్ చదవాలంటే పెద్ద పెద్ద బుక్కులు తీసుకోవాలి. చరిత్రకు ఒక బుక్కు, భూగోళం శాస్త్రానికి ఒక బుక్కు, అదేవిధంగా పాలిటిక్ ఒక బుక్కు, ఇట్లా తీసుకొని చదువుతారు చాలామంది. అట్లా తీసుకొని చదవడం అనేది ఉదాహరణకు గ్రూప్ వన్కో గ్రూప్ టూకో పెద్ద పెద్ద వాటికి అలా పేపర్ వన్ పేపర్ టూ ఇట్లా ఉంటే అట్లా చదువుతారు. కానీ జిఎస్లో మళ్ళీ మీరు చదవాలంటే ఇప్పుడు కానిస్టేబుల్స్ కావచ్చు, ఇప్పుడు ఈ విధంగా మనకు ఎండోమెంట్ ఆఫీసర్స్ కావచ్చు, లేకపోతే రేపు ఏ నోటిఫికేషన్స్ వచ్చినా కానీ మీకు అంత పెద్ద బుక్ల జోలికి పోకుండా జస్ట్ చిన్న బుక్కులల్లా మీకు అంటే కేవలము ఈ బుక్కులు అంత బ్రీఫ్ అంత బ్రీఫ్గా మీకు విశ్లేషించారని చెప్పడమే ప్రయత్నం నేను చేస్తున్నా. కేవలం ఈ బుక్ వచ్చేసి ఎన్ని వందల పేజీలు ఉన్నాయంటే మనకు చాలా తక్కువ పేజీలే ఉన్నది. ఇది ఐదు వందల ఐదు వందల ఇరవై మూడు పేజీలు ఉన్నది బుక్, ఐదు వందల ఇరవై నాలుగు పేజీలు ఉన్నది. ప్రతి చాప్టర్ల ఎంత వరకు నిరుద్యోగ అవసరమో అంత టాపిక్లో అంత పూర్తిగా విశ్లేషించి రచించడం జరిగింది. ఆథర్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నారు నిజంగా. ఈ ఆథర్స్ పేరు ఫస్ట్ నేను చెప్పాలి, కానీ నేను బుక్లో డైరెక్ట్ మీకు కొన్ని అంశాలు చెప్పిన తర్వాతనే ఈ బుక్లో ఉన్న ఆథర్స్ పేరు చెప్దామని చెప్పేసి అనుకున్నా. భారత రాజకీయ రాజకీయాలు రాజ్యాంగానేమో బాలాజీ చిరబైన సార్ రచించారు. అదేవిధంగా వినయ్ ఈశ్వర్ కూడా వీళ్ళతో షేర్ చేసుకున్నాడు ఈ అంశాన్ని. భారత చరి భారతదేశ చరిత్ర అది భారత జాతీయ ఉద్యమాలు అనేది శ్రీనివాస్ పగడాల అనే సార్ రచించారు. అదే భారత భూగోళ శాస్త్రం అల్లం సాయి సింధురెడ్డి అండ్ ప్రపంచ భూగోళ శాస్త్రాన్ని పరమేష్, విపత్తుల నిర్వహణ పరమేష్ అండ్ భారత ఆర్థిక వ్యవస్థ భట్టు లతారెడ్డి తహసీల్దార్ అండ్ లింగస్వామి మామిడి వీరు కూడా షేర్ చేసుకున్నారు వారితో. జెండర్ సైన్స్ రోజువారీ అంశాలు వెంకటేశ్వర్లు నోముల జీవశాస్త్రం, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ షేక్ మహమ్మద్ అనే వారు కూడా దీంట్లో రచయితలుగా ఉన్నారు. భారతదేశ వ్యవసాయం పర్యావరణం షేక్ మహమ్మద్, చింతల సతీష్ కూడా భారతదేశ కళలు సా సంస్కృతి నృత్యం అండ్ సంగీతం మానస పొల్లేటి. ఇవి ఈ విధంగా టోటల్గా వీళ్ళందరూ కూడా ఈ బుక్ రచయితలుగా ఇందులో వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేసారు. రచయితలుగా వీళ్ళందరూ ఇది రచించారు. ఈ బుక్ని వీళ్ళందరూ కూడా రచించారు.
ఈ బుక్లో మెయిన్గా మనకు హిస్టరీ చాలా బాగున్నది, పాలిటీ చాలా బాగున్నది. తర్వాత వచ్చేసి మనకు భారతీయ మధ్యయుగ భారతదేశ చరిత్ర, తర్వాత మనకు ఆధునిక భారతదేశ చరిత్రలో భారతదేశానికి విదేశీయులు రాక, ఇది చాలా ఇంపార్టెంట్ కదా, ఇది కూడా చాలా అద్భుతంగా రచించారు. అండ్ భారతీయ రాజులు, ఆంగ్లో యుద్ధాలు పద్దెనిమిది వందల యాభై ఏడు మొదలు పెడితే గవర్నర్ జనరల్ యుగం వరకు చాలా చక్కగా ఇలా వివరించే ప్రయత్నం అయితే జరిగింది, చాలా బాగున్నది. అండ్ భారతీయ భూగోళ శాస్త్రంలో భారతదేశ భూగోళ శాస్త్రంలోని అంశాలు బేసిక్స్ నుండి బేసిక్స్ నుండి మనకు చాలా మందికి చాలా ఇబ్బందికరంగా ఉండే సబ్జెక్ట్ ఏంటంటే భారత భూగోళ శాస్త్రం, world geography, Indian geography. Telangana geography అంటే అందరికీ అర్థమై ఉంటుంది, కానీ ఇక్కడ అంశాలు ఎట్లుంటాయి అంటే కొద్దిగా పదాలు కఠినత్వంతో కూడుకొని ఉంటాయి భూగోళ శాస్త్రంలో. కానీ వీళ్ళు చాలా ఈజీగా డెప్త్గా వివరించారు. దాంట్లో భారతదేశ భూగోళ శాస్త్రం అంశం చాలా అద్భుతంగా ఉన్నది నిజంగా. ఇక్కడ వీళ్ళు మొత్తం ఈ భారత భూగోళ శాస్త్రంలో పదమూడు ఎలిమెంట్స్ ఉన్నాయి. ఈ పదమూడు ఎలిమెంట్స్ కూడా చాలా అద్భుతంగా వివరించారు. ఇందులో బాగా మంచిగా రాసిర్రు, చాలా చక్కగా క్లుప్తంగా వివరించే ప్రయత్నం అయితే చేసారు. పెద్దగా సోది.